బీజేపీ పార్టీ పుట్టింది సనాతన ధర్మం నుంచి పుట్టింది. సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతనం పూర్వకాలపు ధర్మం. పూర్వకాలంలో ఏం జరిగింది? భారత రాజ్యాంగం రాయకముందు ఎస్సీ ఎస్టీ బీసీలకు భూములు లేవు, చదువు లేదు, ఉద్యోగాలు లేవు. బాంచని కాలు మొక్కుతా అని అగ్రకులాల పాదాల కింద బతికేది ఊరు బయట ఎక్కడో. పద్మశాలైన బట్టనేసి వాడి బట్టకు కూడా మార్కెట్లో విలువ లేదు, వాళ్ళకి ఇచ్చా ఇయ్యాల్సిందే. గొల్లోళ్ళు గొర్రెలు కాసి గొర్రెలు ఒప్పజెప్పాల్సిందే అగ్రకులాలకి. అంటే మన నెత్తురు పిండి నెత్తురు బీకి చీ పీల్చి ఈ అగ్రవర్ణాలు పాలించి మనకి రాజ్యం మీద, భూమి మీద, చదువు మీద, దేని మీద హక్కు లేకుండా మనల్ని బానిసలు చేసిర్రు డెబ్బై ఎనభై ఏళ్ళ దాకా. అప్పటి వరకు రెండు వేల సంవత్సరాల నుంచి అది సనాతన ధర్మం అంటే. ఆ ధర్మం ఆధారంగా బీజేపీ పుట్టిందట వాళ్ళే చెప్పుకుంటారు. అంటే సనాతన ధర్మంలో మనకు రిజర్వేషన్లు లేవు, మన బిడ్డలకు చదువులు లేవు, ఏమి లేవు. ఇప్పుడు ఆ సనాతన ధర్మమే మళ్ళా తీసుకొని వస్తారట బీజేపీ వాళ్ళు. అంటే మళ్ళా పూర్వకాలంలో బానిసలుగా నీ కాలు మొక్కుతా బానిసని ఎట్లా బతికినామో ఆ బతుకు తీసుకొస్తుందట బీజేపీ.